బాయ్ లేడా?
చెప్పనా?
లేడా రవి లేడా? చెప్పండి.
నీళ్ళు చల్లవా? నీళ్ళు చల్లవా?
అంతే అంతే సార్, అంతే సార్.
ఎకరా కృష్ణ
దాన్ని కొనుక్కోండి మనం లేచినప్పుడు ఎన్ని చేసేది నేను కొల్లాపురం
ఒక్కరు ఎట్టుండు.
వాళ్ళ
ఒకరాజు
చేయటం లేదు ఏంది?
అందరూ చెప్పు. అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం, అదేవిధంగా జనసేన, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలయిక పార్టీలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ పదిహేడవ వార్డులో గతంలో ఏమైతే చేశామో రోడ్స్ కానీ లైట్లు కానీ ఈరోజు అదే కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడైనా మేము రోడ్ల గురించి మాట్లాడితే మనం సప్తా చేశారు. మనం చెప్పిన లేఅవుట్ లేవు అది లేఅవుట్లోకి రోడ్డు వేసుకున్నారు. మేము సప్తానం చేయాలంటే వాళ్ళు లేఅవుట్లోకి రోడ్డు వేసుకున్నారు. మున్సిపల్ డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టారు. ఎక్కడైతే ఉపయోగపడాలనో అక్కడే ఉపయోగపెట్టాలి. కానీ ఏదో నాయకులు చెప్తే ఏదో దుర్దారుణం ఏదో మోటార్లకు ఏమంటే అది వేయడం మంచి పద్ధతి కాదు. కాబట్టి అలాంటిది మానుకోవాలి. ఎవరైనా కావచ్చు, అభివృద్ధిలో పోటీ పడదాం, దమ్ముంటే రండి. గతంలో నేనేం చేశాను, ఈ నాలుగు సంవత్సరాలు మీరేం చేశారు? గొప్పలు చెప్పుకుంటున్నారు. మా జగన్మోహన్ రెడ్డి మా జగన్మోహన్ రెడ్డిని తాళం వేసుకుంటున్నారు. ఏ గడపకు వచ్చినా ఆ ఎమ్మెల్యేలు మొన్న పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు గ్రామాల్లో తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయి ఓటు అడిగే హక్కు వాళ్ళకి లేదు. వాడు ఏదైనా పని చేసి ఉంటే అమ్మ మేము పని చేసాము మళ్ళీ మాకు ఓటు అని అడగచ్చు. ఈరోజు ముందు ఎమ్మెల్యేని మార్చాలంట, ముందు ఆయన మారాల, జగన్మోహన్ తీరు మారాల. ఎందుకంటే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అడిగినప్పుడు ముఖ్యమంత్రి ఫండ్స్ ఇస్తే అప్పుడు అభివృద్ధి జరుగుతుంది గ్రామాల్లో, మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ. మీ దగ్గర అసలు మూట డెవలప్మెంట్కి మూట చెప్పగానే మరి ఎమ్మెల్యే తప్పు చేశారు, తొంభై మంది వంద మంది మారుస్తారంట. అయ్యా మేము చెప్పేది ఒకటే, మీ ఎమ్మెల్యేలు మార్చడం కాదు, ముందు మీరు మారాలా. అడిగినటువంటి వాళ్ళకి ఎన్ని కోట్లు మీరు ఏ ఏ ఏ నియోజకవర్గానికి ఇచ్చారు, వాళ్ళు ఎందుకు పని చేయాలని అడగండి. మీరు ఇచ్చుంటే అసలు ఎవరే లేదు, మాట్లాడలేదు, ఒక నిరంకుశ పరిపాలన పరిపాలించారు నాలుగున్నర సంవత్సరం. ముఖ్యమంత్రి అయిన తర్వాత కుర్చీలో కూర్చున్న తర్వాత మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అపాయింట్మెంట్ లేదు. ఆయన ఏదన్నా పని ఉండి ఆయన కోరుకుంటే పిలిపించుకోవడం తప్ప, మరి ఎక్కడైనా గ్రామాల్లో కూడా సభలు పెట్టి హెడ్ క్వార్టర్లు, జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రజల సమస్యలు విని పరిష్కారం చేయాలి. మీరు డైరెక్ట్గా చేయలేకపోయినా అధికారులు చెప్పాలి. కనీసం అర్జీలు తీసుకునే పరిస్థితి ఉండాలి. ఈ ప్రభుత్వంలో అర్జీ తీసుకునేవాడు లేదు, పనిచేసేవాడు లేదు. నాలుగు సంవత్సరాలు చూశారు జనాలు. ఒక అవకాశం అన్నారు, ఆ అవకాశాన్ని ఇచ్చారు, వాడుకున్నావు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలాంటి అభివృద్ధి లేదు. అభివృద్ధిలో పోటీ పడాలి. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, మనం ఏం చేసామని చెప్పి చూసుకోవాలి. ఈరోజు నీ ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యేలు వచ్చి గ్రామాల్లో అమ్మ మాకు ఓటేయండి అని చెప్పి అడిగే హక్కు కూడా లేకుండా పోయింది. అది నువ్వు చేసిన పనే, అదేమంటే ఎమ్మెల్యేలు మార్చాలంటావు. కాబట్టి రేపు ప్రజలే నిర్ణయిస్తారు. తొందరలోనే గుణపాఠం చెప్తారని తెలియజేస్తున్నాం.